ఇక్కడ కొలువై ఉన్న బృహదీశ్వరస్వామి పెదనాయకి అమ్మవారి దర్శనం పెద్ద వరంగా భావిస్తారు భక్తులు. ఈ ఆలయంలో శిల్పకళ అద్భుతం. దీనిని చోళరాజు రాజరాజ చోళుడు నిర్మించాడు. బృహదీశ్వర ప్రాచీన హిందూ దేవాలయం. ఇది తమిళనాడులోని తంజావూరులో ఉంది. ఇది శివాలయం. దీనిని పదకొండో శతాబ్దంలో చోళులు నిర్మించారు. ఈ దేవాలయం యునెస్కోచే ప్రపంచ వారసత్వం ప్రదేశంగా గుర్తింపబడింది. భారతదేశంలోని అతిపెద్ద దేవాలయంగా పరిగణించబడుతోంది ఈ ఆలయం. పదమూడు అంతస్తులున్న ఈ ఆలయ శిఖరం రెండు వందల పదహారు అడుగుల ఎత్తున్నది. పైన ఎనభై టన్నుల బరువున్న నల్లరాతితో శిఖరాగ్రాన్ని నిర్మించారు. ఇంత బరువున్న ఆ పెద్దరాయిని అంత ఎత్తుకు ఎలా తీసుకెళ్లారనేది ఎవరికీ అర్థం కాని విషయం. ఒక అంచనా ప్రకారం ఇక్కడికి నాలుగు మైళ్ల దూరం నుండి ఏటవాలుగా ఒక రాతి వంతెన కట్టి దానిపై నుండి ఏనుగులతో అతి బరువైన ఆ రాతిని ఈ శిఖరంపైకి తరలించారని ప్రచారంలో ఉంది. అదే వాస్తవమై ఉండొచ్చు కూడా. రాజరాజ చోళుడు క్రీస్తు శక తొమ్మిది వందల ఎనభై ఐదు నుండి పది వందల పన్నెండు వరకు రాజ్యపాలన చేశాడు. చరిత్రను బట్టి ఈ ఆలయాన్ని రాజు తన పంతొమ్మిదవ ఏటనే ప్రారంభించాడు. గర్భగుడిలోని శివలింగం పదమూడు అడుగుల ఏకశిలా నిర్మితం. ఈ ఆలయ ప్రాకారాలు చాలా విశాలమైనవి. ప్రాకారం పొడవు ఏడు వందల తొంభై మూడు అడుగులు కాగా వెడల్పు మూడు వందల తొంభై మూడు అడుగులు. రాజరాజ చోళుని కుమారుడు మొదటి రాజేంద్ర చోళుడు గంగైకొండ చోళపురంలో మరో బృహదీశ్వరాలయాన్ని నిర్మించాడు. ఈ ఆలయం చిన్నదైనా అందులోని శిల్పకళా రీతులు వంటి వాటిలో రెండిటి మధ్యలో పెద్ద తేడా లేదు. ఇతడు తండ్రి కంటే ఘనుడు. తన సామ్రాజ్యాన్ని గంగానది వరకు విస్తరించాడని, అందుకే ఆ ప్రాంతానికి గంగైకొండ చోళపురం అని పేరు పెట్టినట్టు చారిత్రకాధారం. ఈ ఆలయం తంజావూరులోని బృహదీశ్వరాలయం కంటే విశాలమైనది. కానీ తన తండ్రి మీద గౌరవంతో ఆలయ శిఖరాన్ని కొంచెం చిన్నదిగా నిర్మించాడు. ఆలయంలోని శిల్పకళారూపాలు చోళుల శిల్పకళారీతులు దర్పణాలు. ఆలయం ముందున్న పెద్ద నంది విగ్రహం గర్భగుడిలోని పదమూడు పాయింట్ ఐదు అడుగుల ఎత్తు, అరవై అడుగుల విస్తీర్ణంలో ఉన్న శివలింగం ఆలయానికే ప్రత్యేక ఆకర్షణ. అంతేకాక ఆలయ గోపురంపై రాజేంద్ర చోళుడు శివపార్వతుల ఆధ్వర్యంలో పట్టాభిషిక్తుడవుతున్నట్టున్న శిల్పం, భూదేవి సహిత విష్ణుమూర్తి శిల్పం, పార్వతీ సమేత శివుని శిల్పం, మార్కండేయుని చరిత్రను తెలిపే శిల్పాలు, ఇలా అనేక శిల్ప కళారీతులు ఆలయ శోభను ఇనుమడిస్తున్నాయి. రాజేంద్ర చోళుని అంతఃపురం ఈ ఆలయానికి ఒక కిలోమీటర్ల దూరంలోనే ఉంది. ఒకప్పుడు ఇంతటి సువిశాల సామ్రాజ్యానికి కేంద్ర బిందువైన ఈ ప్రదేశం ఇప్పుడు ఒక కుగ్రామం మాత్రమే. ఈ నగరం ఎలా అంతరించిందో చరిత్రకు కూడా అంతుపట్టదు. ఈ చుట్టుపక్కల ప్రాంతాలలో ఇప్పటికీ త్రవ్వకాలలో అనేక శిల్పాలు బయటపడుతూ ఆనాటి వైభవాన్ని ఈనాటికి చాటుతున్నాయి. ఈ దేవాలయానికి అనుకరణగా మరో చోళరాజు తమిళనాడులోని జయకొండ చోళపురం సమీపంలో ఇంకో దేవాలయం కట్టించాడు.
ఆ రెండో గుడి తంజావూరు గుడి కన్నా పెద్దదైనా ప్రస్తుతం ఆదరణ లేక దీనావస్థలో ఉంది. ఇక్కడ ఎన్నో శిల్పాలు, గోడల మీద చిత్రాలు ఉన్నాయి. అసలు ఇంకో చిత్రమేంటంటే ఈ గుడిలో పనిచేసిన వారు గుడికి దానకర్తలు, జీతగాళ్లు, పూజారులు ఇలా ఆరు వందల మంది పేర్లు వాళ్ల పనితో సహా చెక్కారు. ఇందులో బట్టలుతికేవారు, దీపాల పనివాళ్లు, దర్జీలు ఇలా అందరి వివరాలు ఆ కాలంలో పొందుపరచటం గొప్పే మరి. శ్రీశ్రీగారన్న రాళ్లెత్తిన కూలీల పేర్లు లేకున్నా ఈ మాత్రం శ్రమకి విలువ ఇవ్వటం అపూర్వమే. ఇక ఈ గుడి విశేషాలు ఏమిటంటే ప్రధాన గోపురం పదహారు అంతస్తులున్న నిర్మాణం. దీని ఎత్తు రెండు వందల పదిహేడు అడుగులు. శిఖరం ఒక్కటే ఎనభై టన్నుల బరువు. ఇంకో వింత ఏంటంటే ఇన్ని అడుగుల ఎత్తున్న గుడికి కింద పునాదుల లోతేమీ లేదట. ఇందులో ఎక్కువ భాగం నల్లరాయినే వాడారు. దీనికోసం ఒకటి పాయింట్ మూడు టన్నుల నల్లరాయిని వాడారట. తమాషా ఏంటంటే చుట్టుపక్కల అరవై కిలోమీటర్ల మేర ఏ కొండ చూద్దామన్నా కనిపించదు. మరి ఈ రాయి ఎక్కడి నుంచి ఎలా తరలించారో అన్నది మాత్రం ఆశ్చర్యమే. ఈ నిర్మాణంలో సున్నం, ఇసుక, సిమెంట్, గచ్చు, గార ఏదీ వాడలేదు. మరి ఎలా కట్టారంటారు? ఎక్కువ భాగం ప్రాచీన కాలపు గుడులలో అంతఃపాస నిర్మాణ శైలి అంటే ఇంటర్లాకింగ్ స్టోన్స్ పాటించేవారు. అంటే ప్రహేళికలోలాగా ఒక రాయి అంచు ఇంకో రాయి లోపల గాడిలోకి వెళుతుంది. అంటే రాయి మాత్రమే ఉంటుంది, ఇంకే బంధనమూ లేదు. అందుకే ఎక్కడా అతుకులు బయటికి కనిపించవు. వెయ్యేళ్లైనా ఎన్ని ఆటుపోట్లు, ప్రకృతి వైపరీత్యాలకి ఇవి తట్టుకున్నాయి. ఆ మధ్యకాలంలో ఆరు భూకంపాలొచ్చాయని అంటారు. దీనిలాగానే పెద్ద నిర్మాణాలైన బిగ్ బెన్ గడియార స్తంభం, పిసాస్తంభం పక్కకి ఒరుగుతున్నా ఇది ఒక్క శాతం కూడా పక్కకి వంగలేదు. దీనికి మొదటి కారణం వెడల్పైన వేదిక నిర్మాణం. లోపలికి తవ్వకుండా భూమిపైనే నిర్మాణం చేయటం ఇంకో కారణం. పైనున్న శిఖరం ఒక్కటే ఎనభై టన్నులను చెప్పుకున్నాం కదా. ఆ కాలంలో బరువులు నెత్తే యంత్రం, ఇతర నిర్మాణ పరికరాలు లేకుండా అంత ఎత్తుకి దాన్ని ఎలా తీసుకెళ్లారు అని కొందరు ఆలోచించారు. వారు తేల్చినదేమంటే ఈ గుడి నిర్మాణంలో అధమపక్షం మూడు వేల ఏనుగులు ఉపయోగించారట. కాబట్టి గోపురం అంత ఎత్తు నుండి నేల వరకు ఆరు కిలోమీటర్ల దూరం ఏటవాలుగా ఒక కట్ట నిర్మించి దానిమీదుగా మోకులతో కర్రలపైన దొర్లించుతూ మనుషులు పైకి లాగారని వీరి ఊహ. ఇంకో ఊహ ఏమిటంటే గుడి ఆకారం మధ్యలో ముందు కట్టి చుట్టూతా సర్పిలాకృతిలో మట్టితో పైదాకా కప్పేసి పైన శిఖరం పెట్టాక మట్టిని తొలగించి ఉండవచ్చు. ఏ పద్ధతైనా ఆ కాలపు సాంకేతికతలో ముందడుగు అనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పటికీ అది చెక్కు చెదరలేదు. ఇరవై తొమ్మిది అడుగుల శివలింగం, పదమూడు అడుగుల ఎత్తు, పదహారు అడుగుల పొడుగు ఉన్న ఈ ఏకరాతి నంది విగ్రహం, ఆలయ కుడ్యాలపైన ఉన్న వందల శాసనాలు, ముఖమండపం, మహామండపం అన్నీ పెద్ద పెద్ద నిర్మాణాలే. మరి ఇంత పెద్ద రాళ్లని ఎలా కోసేవారు అంటే ఒక పద్ధతి ఉండేదట.
పగలకొట్టాల్సిన పెద్ద రాతిలో ముందుగా చిన్న రంధ్రాలను వేసి అందులో చెక్క ముక్కల నుంచి ఆ పైన వేడి నీటిని పోస్తే చెక్క ఉబ్బి రాతిని పగలకొట్టేదట. ఇదే కాకుండా కొన్ని రంధ్రాలు లోతుగా వేసిన దాఖలా కూడా కనిపించాయి. మొత్తం మీద ఆ కాలంలో శిల్పకళ ఒక ప్రత్యేకత ఉన్న పురోగతి సాధించిన సాంకేతిక విభాగంగా ఒప్పుకునే తీరాలి. దాదాపు అన్ని దక్షిణ భారత ఆలయాలలో ఇదే నిర్మాణ రీతి కనపడుతోంది. ఈ కౌశల్యానికి అత్యుత్తమ దర్పణం హళేబీడు దేవాలయాలు.